ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. మాతా మహాసరస్వత్యై నమః. సమస్త సద్గురు గురుదక్షిణామూర్తయే నమః. Doctor Jandyala Sastry YouTube channel వీక్షిస్తున్న భక్తులకు, సేవకులకు అందరికీ కూడా ఆదిత్యాది నవగ్రహ దేవతలకు అనుగ్రహం సంపూర్ణంగా లభించాలని ఆశీర్వదిస్తూ, మన నర్సింగోలు దివ్యక్షేత్రం మీ అందరికీ కూడా తెలుసు, లింగరూప శనీశ్వరాలయం. శాస్త్రి గారు ఎంతో కష్టపడి ఎన్నో రకాలుగా శ్రమించి లక్షల లక్షల జపాలు చేయించి స్వామివారికి ధారపోయించి పంతొమ్మిది వందల కేజీల నువ్వులతోటి అభిషేకం గావించినటువంటి దివ్యక్షేత్రం. అంతేకాకుండా మహాశివరాత్రులైతేమి, మాస శివరాత్రి అయితేమి, శనిత్రయోదశి పర్వదినములైతేమి, కార్తీక పౌర్ణమి అయితేమి, ఇక్కడ అనేక రకములుగా పూజా విధానాలు అవలంబిస్తూ అనేక రకాల యాగక్రతువుల్ని అవలంబింపజేస్తూ ఈ సంవత్సరం మన శాస్త్రి గారు లేకపోయినా కూడా వారికి దిశా నిర్దేశాను ఆదేశానుసారముగా విశ్వావసునామ సంవత్సరంలో ఇక నవగ్రహ ఆరాధన కొరకు, నవగ్రహ దేవతలకు అనుగ్రహం కొరకు ఆదిత్యాది నవగ్రహ సహిత శనీశ్వర శత సహస్ర మూలమంత్ర జప మహాయాగాన్ని నిర్వహించడం జరగబోతూ ఉంది. ఎప్పటి నుంచి అంటే రేపు రాబోయే పౌర్ణమి పన్నెండవ తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు తొమ్మిది రోజులు ప్రతి నిత్యం కూడా గ్రహాలకు జపాల జపాలు చేయించడము, తదుపరి క్షీరతర్పణం చేయించడం, అట్లాగే చివరి మూడు రోజులు శని భగవానుడికి వచ్చేసి నవఘట నవధాన్య చూర్ణాభిషేకము ఒకరోజు, అట్లాగే నవమూలిక తైలాభిషేకం ఒకరోజు, అలాగే సుగంధ ద్రవ్య కస్తూరి గోరోజనాది అష్టోత్తర మూలికారస లేహ్య చూర్ణాభిషేకము మరియు మహాపూర్ణాహుతి కార్యక్రమం చేయడం జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్నటువంటి వారు తప్పక పాల్గొంటారని, ఈ సంవత్సరం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి చేయడానికి గొప్ప కారణం పంచగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి, తదుపరి శని భగవానుడు రాశి మార్పిడి జరగటము, గురువు మార్పిడి జరగటము. ఈ విధంగా మనం గమనించినట్లయితే ఈ యొక్క గ్రహాల పరిణామం వల్ల, మార్పు వల్ల అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాడు శనీశ్వర ప్రభావములు, అంతేకాకుండా ఆరోగ్యపరమైనటువంటి, కారాగార దోషపరమైనటువంటి, వ్యవసాయపరమైనటువంటి, వృత్తిపరమైనటువంటి విషయాలలో అనేక రకాల సమస్యలు, మానసికమైన ఒత్తిడి, అంతేకాకుండా పరిపాలనా విధానములో కూడా ఒకరినొకరు దూషించుకునే విధానము, అనేక రకాల ఒత్తిడికి గురే అవకాశం ఉంటుంది. కాబట్టి సరైన నిర్ణయాలు తీసుకోలేక మానసికమైన ఒత్తిడి ద్వారా బుద్ధిమాంద్య దోషములు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి బుద్ధికారకుడు, ఆలోచనకారకుడు, ఆయుష్యకారకుడు, కర్మ ప్రక్షాళనాకారకుడు అయినటువంటి శనీశ్వరుని అర్థించి, అర్చించి, అభిషేకించి స్వామివారి దివ్య కృపకు మీరు పాత్రలు కాగలటకు ఒక గొప్ప వరమైన ఈ యొక్క సంవత్సరంగా మీరు భావించి అవకాశం ఉన్నటువంటి వారు వచ్చి స్వయంగా స్వామివారిని అభిషేకించి స్వామివారి తీర్థప్రసాదములు స్వీకరించి స్వామివారి దివ్య కృపకు మీరు పాత్రలు కాగలని. రాశిపరంగా మనం గమనించితే మేషరాశి వారికి ఇప్పుడు ఏలినాడు శనీశ్వరుడు ప్రారంభం జరుగుతుంది. ఈ యొక్క ఏలినాడు శనీశ్వరుడు అంటే ఏడున్నర సంవత్సరాలు ఉంటుంది కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవడం. వృషభ రాశి వారికి అయితే సంపూర్ణమైన ధనప్రాప్తి, గురుకృప లభిస్తుంది. మిథున రాశి వారికి అయితే వృత్తిపరంగా రాబోయే సమస్య నుంచి బయటపడటకు, అట్లాగే కర్కాటక రాశి వారికి అయితే సంపూర్ణమైన యోగం, భాగ్యస్థానంలో శనీశ్వరుడు యోగకారకుడై ఉన్నాడు. వీరు ఏది తలపెట్టినా బ్రహ్మాండంగా జరుగుతుంది. అయితే సింహరాశి వారి మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకొని శనీశ్వరుని అర్థించి అర్చించాలని కోరుకుంటూ, కన్యా రాశి వారికి సప్తమ స్థానంలో శనీశ్వర ప్రభావం వల్ల మాంగళ్య దోష ప్రభావంలో వచ్చే అవకాశం ఉంది కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకుంటారని, తులారాశి వారికి ఈ సంవత్సరం పట్టుకుందల్లా బంగారంగా భావించి శుభ ఫలితాలు పొందుతారని, వృశ్చిక రాశి వారికి విద్యపరమైన సమస్యలలో, ధనపరమైన సమస్యలలో కొంచెం జాగ్రత్త వహిస్తారని, ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శనీశ్వర ప్రభావం. అయితే మకర రాశి వారికి ఈ సంవత్సరం ఏది పట్టుకున్నా బంగారంగా కలిసి వస్తుంది. కుంభ మీనరాశి వారికి మాత్రం సరైన నిర్ణయం తీసుకోలేక వాక్ ప్రతిబంధక దోషములు అంటారు. కాబట్టి ఈ రాసుల వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకొని మనకు అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా క్షేత్రానికి వచ్చి స్వామివారిని మీ చేతుల ద్వారా స్వయంగా అభిషేకించి అర్థించి, అంతేకాకుండా ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలు పూర్తి వివరాలు తప్పకుండా తెలుసుకొని దైవ కృపకు మీరు పాత్రులు కాగలని మరొక్కసారి తెలియజేస్తున్న ఆదిత్యాది నవగ్రహ దేవతలకు సంబంధించినటువంటి ఆదిత్యాది నవగ్రహ సహిత శనీశ్వర శత సహస్ర మూలమంత్ర జప మహాయాగం బృహత్తరమైన కార్యక్రమం తప్పకుండా తెలుసుకొని ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని మీ పేరు నమోదు చేసుకొని అవకాశం ఉన్నటువంటి వారు స్వయంగా ఒక్కరోజైన కార్యక్రమాలు పాల్గొని మీ చేతులు స్వామిని అర్థించి అర్చించి సర్వకార్యములందు శుభ ఫలితాలు మీరు పొందాలని ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం ఈ యొక్క శని భగవాని భక్తులందరూ కూడా ఒక ఉన్నత స్థితి అధిరోహించాలని కోరుకుంటూ ఒక గురువుగా ఆశిస్తూ ఆశీర్వదిస్తూ మీ రామకృష్ణ స్వామి నర్సింగోలు. ఆయుష్మాన్ భవ.